సింగరేణి కార్మిక కుటుంబాలకు రక్షిత తాగునీటిని సక్రమంగా సరఫరా చేయాలని సంస్థ సిఎండ్ఎండి బలరాం అధికారులను ఆదేశించారు.
సార్.
గోదావరిఖని గంగానగర్ వద్ద గల ఫిల్టర్ బెడ్ను సిఎండ్ఎండి బలరాం బుధవారం సందర్శించారు. నీటి శుద్ధి ప్రక్రియను సరఫరా చేస్తున్న తీరును పరిశీలించారు. కార్మిక కాలనీలకు సరఫరా చేస్తున్న తాగునీటిని ఎప్పటికప్పుడు పరిశీలించి ఎటువంటి అంతరాయం కలగకుండా నీటి సరఫరాను సక్రమంగా సమర్థవంతంగా నిర్వహించాలని అధికారులకు సూచించారు.
ఆర్జీ టూ ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో మంచినీళ్ళు సరిగా రావట్లేదని, కలుషితమైన వాటర్ వస్తున్నాయని కార్మికుల అభిష్టం మేరకు సిఐటియు ఆఫీస్ బేరర్లందరూ కూడా కార్మికుల నివాస ప్రాంతాల్లో పర్యటించి నీళ్లు కలుషితం కావడానికి కారణం ఏంటి అని ఫిల్టర్ బెడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫిల్టర్ బెడ్లో కనీసం గోదావరి నుంచి సప్లై అవుతున్న వాటర్ ఫిల్టర్ బెడ్లకు వెళ్లకుండానే డైరెక్ట్ కార్మికులకు ఇళ్లకు సప్లై అవుతుందని చెప్పి గమనించి అక్కడ సివిల్ డీజీఎం గారికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అట్లాగే ప్రెస్ మీట్ పెట్టి చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, జనరల్ మేనేజర్ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగా చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ గారు వెంటనే స్పందించి సెక్టర్ గోదావరిఖని గంగానగర్ ఫిల్టర్ బెడ్కి అట్లాగే ఇద్దరు ముగ్గురు జనరల్ మేనేజర్తో మాట్లాడి మంచిళ్ళు త్వరగా మంచిగా ఫిల్టర్ చేసి నీళ్ళు సప్లై చేయని చెప్పి ప్రకటన చేయడాన్ని సిఐటియుగా చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్ బలరాం గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. చైర్మన్ గారు ఫాస్ట్గానే కార్మికుల సంక్షేమం గురించి స్పందించిన కింద మాత్రం పనులు నత్తనడక నడుస్తున్నాయి. గోదావరిఖనిలో ఫిల్టర్ బెడ్ కేంద్రాన్ని వెంటనే టెండర్లు ఓపెనింగ్లు జరిగినా పని మాత్రం ఇంకా ప్రారంభించబడతలేదు. అది కనుక తొందరగా పూర్తయితే ఆర్జీ వన్ టూ త్రీకి మంచి ఫిల్టర్ వాటర్ రావడానికి అవకాశం ఉంది. వెంటనే చేపట్టాలని చైర్మన్ మేనేజర్ కోరుతూనే, అట్లాగే కార్మికుల సిఐటియు మేనిఫెస్టోలో పెట్టిన అన్ని డిమాండ్లు కూడా చైర్మన్ గారు స్పందించారు. మేము సిబిఎస్ సిలబస్తో స్కూల్ పెట్టమన్నాం. ఆ దాన్ని కూడా స్పందించి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభ సంవత్సరంలో అది ఓపెన్ చేస్తా అని చెప్పి హామీ ఇచ్చాడు కార్మికులకి. అది కూడా తొందరగా చేయాలని కోరుతా ఉన్నాం. దీంతో పాటు సింగరేణిలో ఆరోగ్యం ఖరాబు కావటానికి కార్మికులే కాదు, కార్మిక కుటుంబాలు కూడా డస్ట్ బారిన పడుతూ ఉన్నాయి. అన్ని సిఎస్టీలు, అన్ని ఓపెన్ కాస్ట్లు అన్నీ కూడా సింగరేణి నివాస ప్రాంతాలకు దగ్గర ఉన్నాయి. అందులో ప్రధానంగా జీడీకే వన్ సిఎస్పి పూర్తి నివాస ప్రాంతాల మధ్యలో ఉంది. దానికి ఇప్పటికీ వాటర్ ట్యాంకు నీళ్లు కొట్టే, స్ప్రే కొట్టే వాటర్ ట్యాంక్ బంద్ అయ్యి దాదాపు రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు టెండర్ అవుతుంది, టెండర్ అయిన కాంట్రాక్టర్ రావట్లేదు. కనీసం నామమాత్రంగా వేరే వేరే ట్యాంకర్లు, ప్రైవేట్ ట్యాంకర్స్ కొట్టినా ఆ డస్ట్ను నివారించడానికి చర్యలు సరిపోతలేవు. ఆ కనీసం వాటర్ కూడా ఎండాకాలంలో సప్లై చేయడానికి జీడీకే వన్ నుంచి వెళ్ళి సరిపోతలేవు వచ్చే నీళ్లు. అందుకని అక్కడే రెండు బోర్లు వేసి ఇరవై నాలుగు గంటలు నీళ్ళు వచ్చే అవకాశం ఉన్నా కేవలం నాలుగైదు లక్షల రూపాయలతోటే సమస్య పూర్తి అవుతున్నా యాజమాన్యానికి ఎన్ని సంవత్సరాల నుంచి నేను చెప్తున్నా దీన్ని పెడచెవిన పెడతా ఉన్నారు. చైర్మన్ గారు, ఈ డస్ట్ నివారణ కోసం కూడా మీరు అన్ని ఏరియాలలో చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం. దానివల్లనే మంచినీళ్ళు కలుస్తాం, డస్ట్ రావటం వల్లనే సింగరేణి కుటుంబాలు, సింగరేణి కార్మికులు అనారోగ్యానికి గురవుతున్నారు. హాస్పిటల్లో ఈ రెండు నివారిస్తే పేషెంట్ల పర్సంటేజ్ సగానికి సగం తగ్గిపోతుందని, కార్మికుల లైఫ్ మరింత పెరుగుతుందని చెప్పి మీకు మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ, హాస్పిటల్కి సంబంధించిన సౌకర్యాలు కానీ, ఇంకా కార్మికులు నిజంగా సంక్షేమం ఏదైతే ఉండాలనో వాటి మీద చైర్మన్ గారు దృష్టి పెట్టిండ్రు. కానీ తొందరగా పనిచేయాలని చెప్పి కోరుతూనే దాంట్లో భాగంగానే సొంతింటి కల కూడా మీరు తీసుకుంటే దాన్ని చాలా బాగుంటుంది. సింగరేణిలో ఉన్న క్వార్టర్లు, భూములన్నీ ఇల్లీగల్ అవుతున్నాయి. ముప్పై నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్న కార్మికులు దిగిపోయిన తర్వాత ఖాళీ చేతులతోటి పోయి బయట భూములు, ఇల్లు కొనుక్కోలేని స్టేజ్లో నిలబడి మళ్ళీ రిటైర్డ్ అయిన తర్వాత కూలి పనులు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ గారికి మేము ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీకి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ డైరెక్టర్లు సానుకూలంగా స్పందించాలని కోరుతూ ఉన్నాం. సొంతిల్లు సింగరేణి కార్మికులు ఇవ్వటం వల్ల కంపెనీ మీద ఒక్క రూపాయి కూడా భారం పడదని సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం కానీ, కార్పొరేషన్లకు కానీ, ఎవ్వరికి కూడా, కార్మికులకు కానీ ఎవ్వరికి కూడా ఒక రూపాయి భారం పడకుండానే సింగరేణి కార్మికులకు సొంతిల్లు కల నెరవేరుతుంది. అందుకని ఈ రాష్ట్రంలో అందరికీ ఇల్లు ఇస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుంది. అన్ని ప్రభుత్వాలు ప్రజల కోసం అన్ని సొంత ఇల్లు కార్యక్రమాలు రకరకాలు చేపడుతున్నప్పుడు సింగరేణి కార్మికుల కోసం సింగరేణి బంద్ అయిన ప్రాంతంలో కొన్ని వేల క్వార్టర్లు ఖాళీ ఉన్నప్పుడు దాదాపు ఇరవై వేల క్వార్టర్లు కంపెనీ అఫీషియల్గానే ఖాళీ ఉన్నాయి. అవన్నీ కూడా అన్యాక్రాంతం. ఇప్పటికే ఆర్జీ టూ ఏరియాలో ఎనిమిది వందల క్వార్టర్స్ కార్మికేతరులు ఉంటున్నట్టు వాళ్ళు కరెంటు, నీళ్లు అన్ని సప్లై చేస్తున్నారు. మేము సింగరేణి కార్మికులు మేము ఏం పాపం చేసినామా? రిటైర్డ్ అయిన కార్మికుడు ఆరు నెలల తర్వాత ఏ కారణం చేతనా ఇల్లు ఖాళీ చేయలేకపోతే ఐదు వేల రూపాయలు రికవర్ చేస్తున్నారు, పవర్ కట్ చేస్తున్నారు, నీళ్లు కట్ చేస్తున్నారు. ఇంతకన్నా దురదృష్టకన్నా ఏమైనా ఉంటుందా చైర్మన్ గారిని అడుగుతున్నాం. బయటి వ్యక్తులకి ఎన్ని సంవత్సరాలైనా నీళ్లు, కరెంటు, క్వార్టర్ అన్నీ ఇస్తారు. ముప్పై సంవత్సరాలు కాయకష్టం చేసిన కార్మికుడు రిటైర్డ్ అయిన తర్వాత ఓ నెల ఉంటే తన డబ్బులు గ్రాడ్యుయేట్ ఆపేస్తే మళ్ళీ దాంట్లో రికవర్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమని నేను యాజమాన్యాన్ని ప్రశ్నిస్తున్నా. ఇట్లాంటివి ఏమన్నా ఉంటే చైర్మన్ గారు మీరు కొంచెం చొరవ తీసుకొని మీకు ఇప్పటికీ మంచి పేరు వస్తుంది. కార్మికుల సంక్షేమం కోసం ఆలోచిస్తున్నారని చెప్పి కార్మికులు ఆలోచిస్తున్నారు, కార్మిక సంఘాలు కూడా భావిస్తున్నాం. అందుకని సొంతిల్లు కార్యక్రమాన్ని కూడా మీరు త్వరగా దాని గురించి ఒక కమిటీ వేసి చర్యలు తీసుకుంటే మంచిదని చెప్పి మేము సిఐటి అభిప్రాయపడుతాం. మరొక్కసారి సింగరేణి కార్మికులందరికీ మంచి ఇల్లు అందించడం కోసం, మంచి వైద్యం అందించడం కోసం, మంచి స్కూల్కు సంబంధించిన స్కూళ్ళు నిర్మించడం కోసం మీరు చర్యలు తీసుకున్నందుకు సిఐటి తరఫున మరొక్కసారి మీ అందరికీ చైర్మన్ గారికి మా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.